V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. చాలా మంది అయ్యప్ప స్వామి దీక్షలు వేసుకుంటూ ఉంటున్నారు. ప్రతి సంవత్సరము ఒక సంవత్సరం నుంచి ఇంకో సంవత్సరం మారే కొద్దీ అయ్యప్ప స్వామి భక్తులు, ముఖ్యంగా దీక్ష తీసుకునే భక్తులైతే ఎక్కువైపోతున్నారు. మరి అసలు ఎందుకు దీక్ష తీసుకుంటున్నారు? ఒక దీక్ష మనం స్వామికి సంబంధించి తీసుకుంటున్నప్పుడు అది మన స్వార్థం కోసమే ఎక్కువగా తీసుకోవటం అయితే చూస్తూ ఉన్నాం. అంటే వాళ్ళకున్న వ్యసనాలను మార్చుకోవడం కోసమా, లేకపోతే వాళ్ళకున్న కోరికలు తీరడం కోసమా? ఏ విధంగా మనం దీక్ష తీసుకున్నప్పటికీ నిజంగా ఒక దీక్ష తీసుకుంటున్నాము అనంటే ముందర అసలు స్వామి గురించి తెలుసుకోవడము, ఆ దీక్ష నియమాల గురించి తెలుసుకోవడము ముఖ్యం. ఆ తీసుకున్న తర్వాత ఖచ్చితంగా మనం తెలుసుకున్న విషయాల గురించి మనం ఆచరించడము ఇంకా ప్రధానము. కానీ ప్రస్తుత రోజుల్లో చూస్తుంటే ఇవన్నీ మనకు ఎక్కడా కనిపించట్లేదనే చెప్పాలి. అంటే అందరూ అలా చేస్తున్నారని కాదు, కొంతమంది మాత్రం ఈ దీక్ష నియమాలు ఖచ్చితంగా పాటించట్లేరు అని మాత్రమే చెప్పగలము. అసలు ఎందుకు ఇలా జరుగుతోంది, అసలు వాస్తవం ఏంటి, ఈ అయ్యప్ప దీక్ష వెనకాల ఎలాంటి ఆంతర్యం ఉంది, ఇవన్నీ కూడా ఇప్పుడు మాట్లాడి తెలుసుకోబోతున్నాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య వాస్తు సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ సాయి మోహన్ కుమార్ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ముఖ్యంగా అయ్యప్ప స్వామి దీక్షలకు సంబంధించి. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ, శుభమస్తు. శ్రీమన్మహాగణాధిపతయే నమః. అయ్యప్ప స్వామి భక్తులకు, శ్రోతలకు, వీక్షకులకు పేరు పేరున ప్రతి ఒక్కరికి అయ్యప్ప స్వామి అనుగ్రహం సంపూర్ణంగా కలగాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, నేను వినడం జరిగింది, మీరు చాలా అంటే గత కొన్ని సంవత్సరాలుగా దాదాపు ఒక 20-30 సంవత్సరాల నుంచి ayyappa deeksha తీసుకోవడం జరిగింది అని చెప్పి. అంటే ప్రస్తుతం చూస్తున్నాం, ఒక 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు దీక్ష తీసుకున్నారు అని అంటే ఇంకంతా మాకు తెలుసు, మేము ఒక గురుస్వామి కిందట మేము ఇప్పుడు ఉన్నాము అని చెప్పి, నిజంగా ఒక గురుస్వామి హోదాలో ఉన్నారు అని అంటే వాళ్ళ దగ్గర ఉండే ఆ నిదానం కానివ్వండి, ఆ జ్ఞానం కానివ్వండి, ప్రజలకు ఉపయోగపడేలా ఉండాలి. కానీ అలాంటి గురుస్వాములని ఇప్పుడు చాలా తక్కువగా చూస్తున్నాం. మీరు ఇన్నిసార్లు మాల వేసుకున్నారు, మరి ఇన్నిసార్లు దీక్ష తీసుకున్నారు, మీ దగ్గర నాకైతే ఆ ఒక యాటిట్యూడ్ అనేది ఎక్కడా కనిపించలేదు. అసలు ఎన్నిసార్లు మీరు మాల వేసుకోవడం జరిగింది?
ఇప్పటికమ్మా నేను మొట్టమొదట నాకు 11వ ఏట నేను అయ్యప్ప దీక్షను ప్రారంభించాను. ఇప్పటికీ లాస్ట్ ఇయర్ తోటి 31 సంవత్సరం నా యొక్క దీక్ష పూర్తయింది. అందులో 18 సార్లు పెద్ద పాదంలో స్వామివారి దర్శనానికి వెళ్ళడం జరిగింది.
31 సంవత్సరం.
మిగిలినవి మండల పూజలకు, కొన్ని మెట్ల పూజకు వెళ్ళడం జరిగింది. స్వామివారి అయ్యప్ప దీక్షలో ప్రతి సంవత్సరం నేను ఒక కొత్త అనుభూతిని, కొత్త అనుభవాన్ని తెలుసుకుంటూ ఉన్నాను. అందువల్ల ఆ స్వామి మీద ఉన్న నాకున్న భక్తికి, ఒకటి, మధ్యలో మా నాన్నగారు 2003లో కాలం చేశారు. ఆ సందర్భంలో ఒకసారి దీక్ష వేసుకోలేకపోయాను. కోవిడ్ టైంలో కొన్ని షరతుల కారణంగా ఒకసారి వెళ్ళలేకపోయాను. ఇప్పటికీ 31 సంవత్సరం పూర్తి చేసిన కాలంలో అయ్యప్ప స్వామి వారి గురించి నేను తెలుసుకున్న అంశాలలో ప్రతి ఒక్కరూ ఇంకా తెలుసుకోవాల్సింది ఎంతో ఉంది. వీళ్ళు 18 సార్లు వేస్తే గురుస్వామి అనే పేరుతోనో, లేకపోతే 5 సార్లు దాటితే గురుస్వామి అనే పేరుతోనో గురుస్వామిగా చలామణి అవుతున్నారు. కానీ అయ్యప్ప స్వామి వారు మనకి ఏం తెలియజేస్తున్నారు, మనం ఏం తెలుసుకొని ఈ నియమాలను పాటించాలి, ఈ నియమాలను పాటించడం వల్ల మనం ఎటువంటి గొప్ప స్థితిని పొందబోతున్నాము అనేది తెలుసుకోలేకపోతున్నారు.
అవునండి.
సో ఈ విషయాన్ని నా అనుభవంలో వివరంగా నేను తెలుసుకున్నది ప్రతి ఒక్కరికి తెలియజేసి, ప్రతి ఒక్కరిని సన్మార్గ మార్గంలో వాళ్ళు ఎంచుకొని దీక్ష తీసుకునే సందర్భాలలో ఖచ్చితంగా ఒక నియమాన్ని ఆచరిస్తారనేది నేను సంకల్పంగా చెప్పగలను. మనం ఎప్పుడైతే ఒక భక్తిభావంతో చేసే ప్రతి పనికి భగవంతుడు మనల్ని అనుగ్రహించడానికి ఎప్పుడూ మనతోనే ఉంటాడమ్మా. ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరూ వారి వారి అవసరాల నిమిత్తం ఏదో ఒక కోరికతో మనం ఈ పూజ చేస్తే మనకి ఈ ఫలితం వస్తుంది అని అంటే చేస్తారు, కానీ లేదంటే అసలు ఏది చెయ్యరు ఖచ్చితంగా.
అవునండి.
ఎందుకంటే లక్ష్మీదేవి పూజకు మన ధనత్రయోదశి వచ్చింది. లక్ష్మీదేవికి ఆ రోజు ఉప్పు దీపం పెడితే ఒక ఫలితం అని, లేదా ఈ మనం అమ్మవారికి వాడే పూజకు ఉపయోగించే నూనె కానీ నెయ్యి కానీ అందులో 3 రకాల నూనెలు కలిపి యాలకులు, లవంగాలు ఇవన్నీ వేసి చేస్తే ఈ ఫలితం వస్తుంది, ఆర్థికంగా వాళ్ళకి జీవితాంతం ఏ లోటు ఉండదని అంటే ప్రత్యేకంగా ఆ రోజు పూజలు చేస్తున్నారు. భగవంతుని మీద భక్తితో ఎంతమంది చేస్తున్నారు అనేది ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకోవచ్చు.
అవునండి.
మనం ఎప్పుడూ కూడా భగవంతుణ్ణి ఆరాధించేటప్పుడు కోరికలతో భగవంతుణ్ణి ఆరాధించకూడదు. మనము ఒక సంకల్ప బలంతో భక్తిభావంతో స్వామిని ఆరాధించేటప్పుడు మనకు కావాల్సింది మనం అడగకుండా ఇస్తాడు.
ఏంటండి సంకల్పం అంటే ఏంటి?
సంకల్పం అని అంటే భగవంతుణ్ణి ఆరాధించడానికి మనకు 9 రకాల మార్గాలు ఉన్నాయి. శ్రవణం భగవంతుని గురించి వినడం ద్వారా, స్మరణం భగవంతుని నామాన్ని తలచడం వల్ల, కీర్తనం భగవంతుని యొక్క పాటల ద్వారా, దాస్యం సేవకుళ్లాగా, సఖ్యం స్నేహితుల్లాగా, కుచేలుడు శ్రీకృష్ణ భగవంతుడిని తీసుకోవచ్చు, నామజపానికి సంబంధించి హనుమంతుల వారిని తీసుకోవచ్చు.
అవును. అవును.
శ్రీరాములు వారి కంటే ఆంజనేయ స్వామి వారే గొప్పవారని ఆయన రామనామ జపంలో ఆయన అటువంటి కీర్తిని పొందాడు.
అవును.
సో ఒక్కొక్క ఆత్మనివేదనం, అన్నీ నీవై ఉన్నాను అని చెప్పి ఒక నమ్మి స్వామివారిని వేడడం. ఈ 9 రకాల మార్గాలలో భగవంతుడిని ఎవరైనా దగ్గరవ్వచ్చు. మనకు ప్రస్తుతం ఉన్న బాహ్య ప్రపంచంలో ప్రతి ఒక్క దానికి ధనం మూలమిదం జగత్తు. ధనం ఉంటేనే ఏ పనైనా జరుగుతుంది, చేయగలమనే ఒక నినాదం, ఒక నమ్మకంతో ప్రతి ఒక్కరూ ధనం కోసం ఎలా సంపాదించడానికైనా చేసే ప్రయత్నాలలో అందులో భగవంతుడు కూడా ఒకటి అయిపోయాడు.
చేయగలము.
సో భగవంతుని ఇలా ఆరాధిస్తే మనకు డబ్బులు వస్తాయి, భగవంతుని ఇలా ఈ పూజ చేస్తే మనకు కలిసి వస్తుంది, లేదా భగవంతునికి ఈ హోమం చేస్తే మనకు కలిసి వస్తుంది అనే భావంతో చేస్తున్నారు.
అవును.
కోరికలకు భగవంతునికి అస్సలు సంబంధం లేదు. మనకు కావాల్సింది, మనం ఎప్పుడైతే దేని మీద వ్యామోహం లేకుండా భగవంతుణ్ణి దర్శిస్తామో, భగవంతుణ్ణి ధ్యానిస్తామో దానికే సత్ఫలితాలు లభిస్తాయి. ఉదాహరణకు మనం ఉపవాస నియమాలు పాటిస్తూ ఉంటాం. ఈ కార్తీక మాసానికి చాలా విస్తృతి ఉందమ్మా. హరిహరాదులను ఏకకాలంలో ఆరాధించుకోవచ్చు. శివునికి సంబంధించి ఈ యొక్క కార్తీక మాసానికి ఎంత ప్రాధాన్యత ఉందో, కేదారేశ్వర స్వాముల వ్రతాలు నోములు ఎలా అయితే ప్రాధాన్యతగా ఆచరిస్తారో విష్ణువుకు సంబంధించిన మాసంగా కూడా దీన్ని ఆరాధిస్తారు. ఈ అంటే ఏకాదశులకు విష్ణువుకు సంబంధించిన ప్రాధాన్యత ఉంది. అందుకని హరిహరాదుల సంగమం చేత కలిగిన సంతానంగా ఈ యొక్క అయ్యప్ప స్వామి దీక్షలో ఒక నియమంగా ఈ యొక్క మాసాన్ని మనం దీక్షా నియమాలతో ఆచరించడం వల్ల మనం కోరుకున్న గొప్ప జీవితాన్ని భగవద్ అనుగ్రహంతో పొందుతాం.
ఓహో, అంటే కార్తీక మాసంలోనే అయ్యప్ప దీక్షకి కారణం ఇది.
అవును. ప్రత్యేకత ఏంటంటే మనకు ఇది కావాలి అని మనం భగవంతుని కోరాల్సిన అవసరం లేదు. నకార్తీక సమామాస అంటారు. కార్తీక మాసంతో సమానమైన మాసం ఏ మాసం లేదు అని శాస్త్రంలో చెప్పబడింది. అటువంటి కార్తీక మాసంలో ఆచరించే భగవంతునికి సంబంధించిన ఏ పూజ, జపము, దానము ఏది చేసినా కూడా దానికి 10,000 రెట్లు ఫలితాలు వస్తాయనేది మనకు గ్రంథాల్లో, శాస్త్రాల్లో తెలియజేయబడింది.
అవునండి.
అటువంటి ఈ మాసంలో భగవంతునికి సంబంధించి ఆరాధించడం వల్ల చాలామంది జ్యోతిశాస్త్రరీత్యా మంచి జీవితాన్ని పొందడానికి పరిశీలన చేయించుకుంటూ ఉంటారు. ఆ సందర్భంలో శని భగవంతుని యొక్క ప్రభావం తీవ్రంగా ఉన్నప్పుడు లగ్నంలో కానీ, ద్వితీయంలో కానీ, చతుర్థం కానీ, అర్ధాష్టమం అంటారు, అష్టమ శని కానీ, సప్తమ శని కానీ, ఇలా శని భగవంతుని యొక్క పరిస్థితులు జాతకంలో నడుస్తున్నా, ఏల్నాటి శని ప్రభావంతో ఇబ్బంది పడుతున్నా వాళ్ళందరూ ఈ యొక్క అయ్యప్ప స్వామిని ఆరాధించడం వల్ల అనేక రకాల సమస్యల నుంచి బయటపడతారు అనేది ఈ అయ్యప్ప స్వామి వారి చరిత్రలో చెప్పబడింది. ఇక్కడ శని భగవంతునికి సంబంధించి అయ్యప్ప స్వామికి సంబంధించి సంబంధం ఏంటి అని మనకు సందేహం కలగాలి.
అవునండి.
ఇప్పుడు ఒక్కొక్క లక్ష్మీదేవిని ఆరాధిస్తే డబ్బులు వస్తాయి, లేదా విష్ణుమూర్తిని ఆరాధిస్తే ఆయుష్ పెరుగుతుంది, ఈశ్వరుని ఆరాధిస్తే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఈ అయ్యప్ప స్వామికి సంబంధించి ఆరాధించడం వల్ల సమస్త శని బాధల నుంచి విముక్తి కలుగుతుంది. దీనికి అయ్యప్ప స్వామి వారి అవతార రహస్యం గురించి కొన్ని అంశాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తే అందులో శని భగవంతునికి ఎందుకు ప్రాధాన్యత ఇవ్వబడింది అనేది మనం తెలుసుకోవచ్చు. అయ్యప్ప స్వామి వారి దీక్షలో ప్రధానంగా మనం గమనిస్తున్న అంశాలు నల్ల బట్టలు ధరించడం, కాళ్ళకు చెప్పులు లేకుండా ఉండడము, నేల మీద పడుకోవడం, భూశయనం అంటారు, ఏకభుక్తం ఒకపూట భోజనం అని అంటారు. ఇవన్నీ కూడా అయ్యప్ప స్వామి వారి దీక్షలో ప్రధానంగా ఆచరించవలసిన నియమ నిబంధనలు.
అలాగే ఎందుకు ఆచరించాలి?
అవును.
కార్తీక మాసంలో ఈశ్వరునికి సంబంధించి ప్రతి సోమవారం కార్తీక సోమవారం పేరుతో ఈశ్వరుని ఆరాధించే క్రమంలో నక్తము అనే విధంగా ఉపవాసాన్ని ఆచరిస్తారు. అంటే నక్షత్ర దర్శనం చేసిన తర్వాత భుజించే ఆహారాన్ని నక్తము అంటారు. ఇది కార్తీక మాసంలో ఉపవాస నియమ పద్ధతి అన్నమాట. సో ఇలా కార్తీక మాసానికి ఒక ప్రాధాన్యత ఎలా అయితే చెప్పబడిందో, ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో రకాల సమస్యలతో ఇబ్బంది పడేటప్పుడు వాళ్ళకై వాళ్ళు కొన్ని నియమ నిబంధనలు పెట్టుకొని వాళ్ళ యొక్క కోరికలను తెంచుకోవడం, అంటే దేని మీద వ్యామోహం లేని జీవితాన్ని పొందుతూ భగవంతుణ్ణి దగ్గరగా గనక ధ్యానించినప్పుడు మన జీవితానికి ఏం కావాలో అవి భగవంతుని అనుగ్రహంతో లభిస్తాయి. అందుకు ప్రధానంగా అయ్యప్ప స్వామి వారి దీక్షలో చాలామంది ఎన్నో రకాల సత్ఫలితాలు పొందిన వాళ్ళు ఉన్నారు. పూర్వకాలంలో పంపానదిలో స్నానమాచరించిన, భస్మకులంలో స్నానమాచరించిన దీర్ఘకాలిక అనారోగ్యాల సైతం నయమయ్యేవి.
ఓకే.
మనం అయ్యప్ప స్వామి వారి పాత చరిత్రకు సంబంధించిన పుస్తకాలు గనక తెలుసుకునే ప్రయత్నం చేసిన, 40-50 సార్లు వెళ్ళిన గురుస్వాములుగా ఉన్న వాళ్లను మనం ప్రశ్నించినా వాళ్ళ యొక్క అనుభవంలో వాళ్ళు చూసినవి మనం వివరంగా తెలుసుకోవచ్చు.
అడిగిన. అవును.
స్వామివారి పూజకు మొత్తం అంతా కూడా తాంత్రిక విధానంలో జరుగుతుంది.
అయ్యప్ప స్వామి పూజ అంతా కూడా.
అయ్యప్ప స్వామి పూజ మొత్తం తాంత్రిక విధానంలో జరుగుతుంది.
ఎందుకనండి?
ఇక్కడ మన సాంప్రదాయంలో మంత్రము, యంత్రము అనేది ఎంత ప్రామాణికమో అక్కడ తాంత్రికం అనేది, తంత్రశాస్త్రం అనేది అంత ప్రామాణికం అన్నమాట.
అవును. అంటే మనం ఆచరించేది సాత్విక రూపంలో ఇదంతా దక్షిణాయనము, ఇట్లా ఇలాంటి పూజలు అంటుంటారు.
అవునమ్మా, అవునమ్మా,
మరి అవి తాంత్రికము అనంటే దక్షిణ ఆచారం కాదా?
సేమ్. అంటే ఆచరించే విధానంలో తాంత్రిక పద్ధతిని ఆచరిస్తారనమాట.
ఓకే. ఆహా!
ముద్రల ద్వారా స్వామిని ఆవాహన చేస్తారు.
ఆహాహా!
మనకు మంత్రం అంటారు, మననాత్రాయితే ఇతి మంత్ర అంటారు.
హ్మ్.
ఒక అక్షరాన్ని పదే పదే చదివితే అది మంత్రం అవుతుంది. ఓం నమఃశివాయ అనేది శివపంచాక్షరి మంత్రం.
హ్మ్.
ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మంత్రం. అట్లా ఒక్కొక్క భగవంతునికి సంబంధించి ఒక్కొక్క నామాన్ని మనం పదే పదే చదవడం వల్ల ఆ మంత్రం అనేది మంత్రంగా మారి దానికి ఒక విశిష్టత వల్ల ఆ మనిషి జీవితానికి ఏదైతే కావాలనో అవి సంపూర్ణంగా లభిస్తాయి.
హ్మ్. హా!
ఇక యంత్ర పద్ధతిలో మంత్రం చదవలేని వాడి గురించి ఒక యంత్రానికి శక్తిని ధారపోసి ఆ యంత్రాన్ని పూజించడం వల్ల ఏ కుటుంబ సభ్యులు పూజిస్తారో వారికి కావాల్సిన అన్ని రకాల సకల భోగభాగ్యాలను పొందవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇక మూడవది తంత్రం. తర్పణాత్రాయితే ఇది తంత్ర అంటారు. దీనికి మంత్రం అనేది ఉండదమ్మా.
హ్మ్.
భగవత్ప్రీతికి సంబంధించింది ఏదైనా కూడా మనము తాంత్రిక విధానంలో ఆచరించే వాటికి త్వరగా ఫలితాలు వస్తాయి. ఉదాహరణకు పితృదేవతలు మన పెద్దవాళ్ళకు సంబంధించిన ఏదైనా కర్మకృతువులు చేసేటప్పుడు యజ్ఞయాగాది క్రతువులు ఎన్ని చేసినా చివరిలో పిండ ప్రధానం అనేది నీటిలో ఇలా వదులుతారు.
హ్మ్. అవునండి.
తిలలతో ఏర్పాటు చేసిన నైవేద్యాన్ని పితృదేవతలకు అర్పిస్తారు.
అవును గురువుగారు. అవును. హ్మ్. హ్మ్.
సో అలా చేయడం వల్ల పితృదేవతలకు అది నేరుగా చేరుతుంది, వారికి స్వర్గారోహణ ప్రాప్తి కలుగుతుంది, ఆ యొక్క కుటుంబ సభ్యులకు పితృదేవతల ఆశీస్సులు లభిస్తాయన్నమాట. ఇక్కడ యజ్ఞయాగాది క్రతువులు ఎన్ని చేసినా చివరిలో తర్పణ సిద్ధాంతంలో ఆచరించిన విధానానికే ప్రాధాన్యత ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు ఒక బ్రాహ్మణుడు నేరుగా వచ్చి దక్షిణ తీసుకున్నాడు అనుకోండి, అంటే వాయనం ప్రకారం మీరు ఇచ్చింది ఆయన తీసుకుంటున్నాడు అనుకోండి, మహా అంటే మీరు ఎంత ఇస్తారమ్మా దక్షిణ?
ఎంత?
ఎంత 116లో ఒక 500 1000 రూపాయలు అనుకుందాం, 1000 రూపాయలు ఇస్తారు.
101. అవును.
అదే ఒక బ్రాహ్మణుడికి నెల మొత్తం జీవితం గడవాలి అంటే మీరు ఇచ్చిన 1000 రూపాయలతో జరిగిపోతుందా? సో శాస్త్ర ప్రామాణికంగా కొన్ని మంత్రాల రూపంలోనూ, యజ్ఞాల రూపంలోనూ, యాగాల రూపంలో ఇక్కడ మనం పితృకర్మలు ఆచరించినప్పుడు 10 మందికి భోక్తలుగా కూర్చోబెట్టి వాళ్ళకి భోజనం పెట్టాలి. మహేశ్వరులుగా కూర్చోబెట్టి భోజనం పెడతారు. అలాగా బ్రాహ్మణులకు ఆ కుటుంబ సభ్యుల వాళ్ళను మహేశ్వరులుగా భావించి చేస్తుంటారు.
బ్రాహ్మణులు.
సో ఇటువంటి సందర్భంలో బ్రాహ్మణులకి అన్న సంతర్పణ అనేది ఏర్పాటు చేస్తే పితృదేవతలకు ఆత్మశాంతి కలుగుతుంది. సో ఇక్కడ పూజ అనే విధానంలో ఈ యజ్ఞయాగాది క్రతువులు కూడా చేసినప్పుడు వాటికి కావాల్సిన సమిధలు అయితేనేమి, యజ్ఞానికి సంబంధించిన వస్తువులు అన్నీ తెచ్చుకోవడానికి మహా ఉదాహరణకు 30-40 వేలు ఖర్చు కూడా ఏర్పడుతుంది.
అవును.
సో దానివల్ల ఒక బ్రాహ్మణుడికి మనం సంపూర్ణంగా వారి యొక్క జీవన విధానానికి మనం సహాయం చేసిన వాళ్ళం అవుతాం. వాళ్ళు సంతృప్తిగా తీసుకొని వాళ్ళు ఏదైతే ఆశీర్వచనం చేస్తారో పితృదేవతల ఆశీస్సులు కూడా మనకు లభిస్తాయి. ఈ సాంప్రదాయంలో దీన్ని ఆచరించేవాళ్ళు. సో తాంత్రిక విధానంలో యజ్ఞం చేస్తున్నారనుకోండి, శని భగవంతుని ప్రీతికరమైన యజ్ఞం చేసేటప్పుడు నువ్వులు అందులో హవనం చేస్తూ ఋత్విక్కులు యాగం చేయడం జరుగుతుంది.
ఓకే.
అదేవిధంగా గణపతికి సంబంధించి అనుకోండి, చెరుకు బెల్లం వేస్తూ ఉంటారు.
ఆహా!
సో అమ్మవారికి సంబంధించినవి ఏదైనా ప్రత్యంగిరి అమ్మవారు అనుకోండి, మిరపకాయలతో హవనం చేస్తారు. సో ఒక్కొక్క గ్రహప్రీతికి సంబంధించిన ధాన్యంతో హవనం చేయడం వల్ల మనం ఆ యొక్క సత్ఫలితాలు పొందుతున్నాము అంటే తాంత్రిక విధానంలో అది త్వరగా లభిస్తుంది.
ఒక్కొక్క వస్తువు.
అంటే ఇది కూడా దాంట్లో తాంత్రిక విధానం అన్నమాట.
ఆ! తాంత్రిక విధానం.
సో అట్లా అయ్యప్ప స్వామివారి పూజలన్నీ కూడా మంత్ర ఉచ్చారణ లేకుండా ముద్రలతోటి స్వామివారిని ఆవాహన చేయడము, స్వామివారికి చేయవలసిన షోడశ ఉపచారాలన్నీ ఆ పద్ధతిలో చేయడం జరుగుతుందన్నమాట. ఇది కేరళ సాంప్రదాయం.
కానీ మీరు చెప్పినట్టుగా ముద్రల రూపంలో అంటే ఏమో ఎక్కడ చూసినట్టే అనిపించట్లే. అంటే ఇప్పుడు దీక్షలు తీసుకున్న అయ్యప్ప భక్తులు ఈ ముద్రల రూపంలో స్వామిని ధ్యానిస్తున్నట్టయితే ఎక్కడ చూసినట్టుగా అనిపించట్లేదు.
అయితే మన కేరళలో ఉన్న అర్చకులు, వేద పండితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనం పూజకు పిలిచి ఇక్కడ చేయించే విధానంలో వాళ్ళంతా ముద్రలతోనే చేస్తారమ్మా.
పూజకు పిలుస్తారు.
ఇప్పుడు ఉదాహరణకు శివలింగ ముద్ర అంటారు ఇది.
ముద్ర. ఆహా!
ఈ మధ్యలో శివలింగాకారము, ఈ చుట్టూ తయిందంటే ఇది పానవట్టం లాగా ఈశ్వరుని, అవునమ్మా, ఇది శివలింగం లాగా, ఇవి పానవట్టం లాగా.
అంటే చివరి 4 వేళ్ళు ఒకటి చేయాలి.
సో ఇలా ఈశ్వరుడి ముందు గనక మనం ధ్యానించినట్లయితే ఈశ్వర అనుగ్రహాన్ని త్వరగా పొందుతాం. లేకపోతే అనుగ్రహించడని కాదు, ముద్రల ద్వారా తాంత్రిక విధానంలో ఇది ఒక పద్ధతి.
ఇప్పుడు మనం ఓం నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అంటే ఈశ్వరుణ్ణి మనం ఆధీనంలో స్వామివారిని ధ్యానిస్తూ స్వామివారిని మనం వేడుకోవడం. ఎప్పుడైతే ఒక భక్తిభావంతో ఈశ్వరుడు అక్కడ శివలింగం లేకపోయినా పర్వాలేదు, ముద్రల ద్వారా నువ్వు ఆ యొక్క స్థితిని పొందవచ్చు. మీరు రీసెంట్లీ ఒకటి మిరా ఏదో సినిమా వచ్చింది కదమ్మా, దాంట్లో కూడా గత జన్మకు సంబంధించిన కొన్ని తెలుసుకోవడానికి ముద్రలను ఆధారం చేసుకొని చేయడం జరుగుతుంది.
అవును. అవును. తెలుసుకోవడానికి. అవును. అవునండి. అవును.
సో అమ్మవారిని ఆరాధించేటప్పుడు యోని ముద్ర ఇట్లా రివర్స్లో ఇలా పెట్టి అమ్మవారిని ధ్యానిస్తారు.
హ్మ్. హుహు.
ఒక్కొక్క ముద్రకు ఒక్కొక్క ప్రాధాన్యత ఉంది.
హ్మ్.
సో ఆ యొక్క సిద్ధిని త్వరగా పొందవచ్చు.
ఆహా!
ఇప్పుడు అంటే ఈ యొక్క ఆచరణ విధానంలో ప్రాంతీయతను బట్టి కొన్ని మార్పులు అనేవి జరుగుతుంటాయి అన్నమాట.
హ్మ్. ఆహాహా!
ప్రధానంగా మనం ఇప్పుడు అయ్యప్ప స్వామి వారి దీక్షా నియమాలలో ప్రధానంగా నల్ల బట్టలు ధరించాలి, ఏకభుక్తం భుజించాలి, భూశయనం చేయాలి,
హ్మ్. హ్మ్.
పరస్త్రీని మాతా అని సంబోధించాలి. ఈవెన్ తన కుటుంబ సభ్యులైనా కూడా స్త్రీ ధర్మంలో మాతా అనే సంబోధిస్తూ పలకాలి.
హ్మ్. ఆహా!
ఇవన్నీ నియమాలు ఎందుకు పెట్టారనంటే అయ్యప్ప స్వామి వారి చరిత్రలో ఒకానొక సందర్భంలో అయ్యప్ప స్వామి భక్తుడు శని భగవంతుని యొక్క బాధలతో ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఆ సందర్భంలో అయ్యప్ప స్వామి ఎందుకు నాయనా నువ్వు ఇలా భక్తుల్ని పట్టి పీడించడము అని చెప్పి అడగడం జరుగుతుంది.
హ్మ్.
ఆ సందర్భంలో ఎవరెవరి విధి ధర్మం ప్రకారము నాకు ఇచ్చిన ధర్మాన్ని నేను ఆచరిస్తున్నాను స్వామి అని అంటాడనమాట.
ఆహా!
అంటే ఏంటి నీ ధర్మము అని అంటే, యముడు మనిషి కాలం చేసిన తర్వాత తనకు విధించాల్సిన శిక్షలు ఆయన ఎటువంటి అధికారం కలిగి ఉంటాడో, ఒక మనిషి జీవితంలో శని భగవంతునికి సంబంధించిన ఒక సమయంలో నేను అతన్ని ఇబ్బంది పెట్టాలి అనేది నాకు నియమింపబడిన విధానం. అందులో ప్రామాణికంగా నేను చేసే పనులు కోటీశ్వరుడుగా ఉన్నవాడిని కటిక దారిద్ర్యంలోకి తీసుకొస్తాను. అదేవిధంగా 3 పూట్ల తినేవాడికి తిండి లేకుండా చేస్తాను.
ఆ!
మంచి మంచి బట్టలు ధరించి గొప్ప జీవితాన్ని ఆనందంగా అనుభవించేవాడికి బట్టలే లేకుండా చేస్తాను. అంటే వాడి జీవితం మైలపడేలా చేస్తాను. లేదా కుటుంబంలో సంతోషంగా ఉంటే వాళ్ళ మధ్య తగువులు ఏర్పాటు చేస్తాను.
ఆ!
దాంపత్య జీవితంలో ఆనందంగా ఉన్న వాళ్ళ మధ్య కొన్ని సమస్యలు తలెత్తేలా చేయగలను. ఇలా కొన్ని చెప్పడం జరుగుతుందన్నమాట.
హుహుహుహు.
అయితే ఈ రోజు నుంచి నా భక్తుల జోలికి మీరు ఏనాటికి రాకూడదు అని చెప్పంటాడనమాట.
హ్మ్.
అదెలా కుదురుతుంది స్వామి, నా ధర్మం ప్రకారం నేను ఆచరించే విధానంలో అదెలా కుదురుతుంది అని అన్నప్పుడు నీ మొదటి నియమం ఏంటి అని అంటాడు.
ఇప్పుడు అన్ని రాజభోగాలు అనుభవించేవాడికి ఏమీ లేకుండా చేస్తాను అని అంటాడు. అంటే ఏమీ లేనివాడు ఎక్కడుంటాడు? వీధిని పాలై ఉంటాడు. లేదా వాడి గాలి, ఎండ, వాన, చలి అన్నీ సమానంగా ఉంటాయి.
ఉంటాయి.
సో ఈ యొక్క కార్తీక మాసంలో విపరీతమైన చలి అనేది ఎక్కువగా ఉంటుంది. తనను తాను అంటే శిక్షించుకోవడం ఒక రకంగా.
అవును.
తెల్లవారుజామున బ్రహ్మముహూర్త సమయంలో లేచి చన్నీటి స్నానం ఆచరిస్తారు. ఇప్పుడు మంచి రాజభోగాలు అనుభవించేవాడు లేపినా లేవడు, 9 అయినా 10 అయినా లేపినా లేవడు.
లేవు.
అటువంటి వాడిని నువ్వు తెల్లవారుజామున 3 గంటలు లేచి స్నానం చేయమంటే ఎవరు చేస్తారు?
అవును.
కానీ నీ మీద భక్తితో నన్ను ఆరాధిస్తూ ఇలా తెల్లవారుజామున లేచి బ్రహ్మముహూర్తంలో స్నానం ఆచరించడం జరుగుతుంది. రెండవ నియమము, 3 పూట్ల తినేవాడికి తిండి లేకుండా చేస్తాను. తినే అవకాశం ఉన్నప్పటికీ కూడా వాడు ఒక్క పూటే భోజనం చేస్తాడు అని చెప్పి అయ్యప్ప స్వామి చెప్పడం జరుగుతుంది. తరువాత రాజభోగాలు హంపశయ్యల మీద శయనించేవాడికి అవన్నీ లేకుండా చేస్తాను అని అంటాడు. ఎన్ని రాజభోగాలు అనుభవించే అవకాశం ఉన్నప్పటికీ భూశయనమే చేస్తారు, నేల మీద మాత్రమే పడుకుంటారు అని చెప్పని అంటాడు. రాజభోగాలు అనుభవించేటప్పుడు మనం పాదరక్షలు రకరకాలుగా ధరిస్తాం. కానీ మనల్ని మనం శిక్షించుకోవడం అంటే రాళ్లలో నడవడమే. ఇప్పుడు దారిద్ర్యంలో ఎదురవడం అన్నీ ఉన్నప్పుడు మనం అన్నీ అనుభవిస్తాం.
అవును.
కానీ దారిద్ర్యానికి సంకేతం అన్నీ ఏమీ లేకపోవడం. సో ఉన్నా కూడా వాటిని వదులుకోవడం, మనల్ని మనం శిక్షించుకోవడం.
అవును. వాస్తవం.
సో అలా పాదరక్షలు లేకుండా నడవడం చేస్తారు అని చెప్పని అయ్యప్ప స్వామి చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత దాంపత్య జీవితంలో గొడవలు ఏర్పాటు చేస్తానని అంటాడు. అయితే కళ్యాణ జీవితంలో ఉన్నవాళ్ళు, పెళ్ళైన వాళ్ళు, వివాహితులైన వాళ్ళు కూడా నా యొక్క దీక్ష తీసుకున్న వాళ్ళు బ్రహ్మచర్య వ్రత దీక్షను ఆచరిస్తారు అని అంటాడు. పైగా తన భార్య అయినా సరే కుటుంబ సభ్యులందరినీ మాతా అని సంబోధించడం జరుగుతుంది అని చెప్పి చెప్పడం జరుగుతుందన్నమాట. తదుపరి అన్ని భోగాలు అనుభవించేవాడికి ఏమీ లేకుండా చేస్తాను అని అంటాడు. సో దేని మీద వ్యామోహం లేకుండా నిత్యము నా నామస్మరణతోనే కాలాన్ని గడుపుతూ ఉంటారు అని చెప్పేసి చెప్తారనమాట. ఇలా గనక నీ భక్తులు గనక ఆచరిస్తే నీ భక్తుల జోలికి నేను ఏనాటికి రాను అని చెప్పి శని భగవంతుడు చెప్పడం జరుగుతుంది. అప్పటి నుంచి అది ఆచారంగా మనము ఇప్పుడు కూడా దాన్ని ఒక నియమ నిబంధనలో ప్రత్యేకంగా ఆచరించడం జరుగుతుంది.
ఇప్పుడు మీరు చెప్పినట్టుగా లాస్ట్ 2 నామజపము, బ్రహ్మచర్యము అయితే దీక్షలో ఉన్న వాళ్ళు పాటిస్తున్నారనే చెప్పాలి.
అవునమ్మా.
కానీ మిగతా ముందర చెప్పినవి మాత్రం అంటే భోగాలు అనుభవించటము, పాదరక్షలు లేకుండా తిరగటము, ఒక పూట తినటము, ఇలాంటివైతే ఎక్కువగా చేస్తున్నట్టుగా అనిపించట్లేదు.
అవునమ్మా.
అంటే నిజంగా దీక్షలో ఉంటే ఇవి ఖచ్చితంగా పాటించాల్సిందే అన్నప్పుడు ఎందుకు పాటించట్లేదంటారు?
ఇక్కడ ఏంటంటే అమ్మా, చెప్పేవాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకు చిన్నపిల్లలకు దీక్ష నియమాలు, చిన్నపిల్లలకు కూడా మాకు బాబు పుడితే అయ్యప్ప స్వామి మాల వేస్తామని చెప్పి మొక్కుంటారు. వాడికి 5వ ఏటో 6వ ఏటో వస్తుంది.
అవును.
6వ ఏటో మాల వేసి అయ్యప్ప స్వామి కొండకు తీసుకెళ్లే ప్రయత్నం చేసేటప్పుడు పెద్దవాళ్ళు మనమే ఒక పూట ఉండలేమని చెప్పి 2 పూటలు తింటంటే చిన్నపిల్లలు ఎలా ఉంటారు ఏకభుక్తంలో?
అవును. ఉండలేరు.
ఉండలేనప్పుడు వాళ్ళ కోసం పెట్టిన ఒక నియమం ఏంటంటే, పైగా వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు కూడా కొంచెం పెద్ద వయసు వాళ్ళు ఆకలికి తట్టుకోలేరు. వాళ్ళ కోసంగా పెట్టిన ఒక నియమంలో అల్పాహారం అని ఒక నియమాన్ని పెట్టారు. అల్పము అని అంటే తినే దాంట్లో వండినవి ఉడికినవి కాకుండా మనం ఏదైనా తినాలి. భగవత్ప్రీతికి సంబంధించి ప్రసాదం పెట్టిన ప్రసాదంగా తీసుకోవాలి. అంతేగాని ఇది బియ్యపు రవ్వతో చేశారు ఉప్మా తినొచ్చు, ఇడ్లీ రవ్వతో చేశారు ఇడ్లీ తినొచ్చు అని చెప్పి చెప్పలేదు. మేము సాయంకాలం అల్పాహారం దోశ తిన్నాము, పొంగల్ తిన్నామని చెప్పి. ఇప్పుడు మనకు పంచ అమృతాలని ఉన్నాయమ్మా.
అవునండి.
పరమాన్నం బెల్లంతో చేసేవి, పాయసము, చిత్రాన్నము అంటే పులిహోర, దద్దోజనము, ఇవన్నీ అన్నంతో చేసేవి.
పులిహోర.
ఇవి మహానైవేద్యాల కింద వస్తాయి. ఈ మహానైవేద్యాలను ఎప్పుడైనా భుజించవచ్చు అనేది చెప్పారు. అందుకని ఇప్పుడు ఏం చేస్తున్నారు అమ్మా?
అంటే దీక్షలో ఉన్నప్పుడా? దీక్షలో ఉన్నప్పుడు ఎప్పుడైనా భుజించొచ్చు.
దీక్షలో ఉన్నప్పుడు మహానైవేద్యాలుగా వీటిని మనం ప్రసాదంగా తీసుకోవచ్చు. ఇప్పుడు అది అన్నమైనప్పుడు ఇప్పుడు రాత్రిపూట భజనలు పెట్టి చాలామంది ఏం చేస్తున్నారు, 18 రకాల ఐటమ్స్ పెడుతున్నారు. 18 మెట్లకు సంకేతాన్ని 18 పెట్టారు.
అవును. అవును.
అయ్యప్ప స్వామి మెట్లు 18 ఉన్నాయి కాబట్టి సరిపోయింది, లేకపోతే 57 అయితే 57 రకాలు చేసేవాళ్ళేమో.
<chuckles>
18 రకాల ఐటమ్స్ చేయమని ఏ అయ్యప్ప స్వామి చెప్పలేదు. అయ్యప్ప స్వామి అవతరణ రహస్యంలో కూడా చెప్పలేదు. అల్పాహారం అని అంటే మీరు మితంగా భుజించినప్పుడు రేపు ఆ శబరిమల కొండ దీక్ష పూర్తయిన తర్వాత ఇరుముడి కట్టుకొని పయనించే సందర్భంలో, శబరిమలను చేరే సందర్భంలో శరీరం తేలికవుతుంది అల్పాహారం తీసుకున్నప్పుడు. దానివల్ల కొండను సునాయాసంగా ఎక్కగలమని చెప్పడానికి పెట్టిన ఒక నియమమే తప్ప ప్రత్యేకంగా ఏమీ లేదు. అయితే ప్రస్తుత కాలంలో ఏం చేస్తున్నారు, ఉదయం పూట అల్పాహారంతో భుజిస్తున్నారు. మధ్యాహ్నం శాస్తాభిక్ష, మధ్యాహ్నం పూట చేసేదే శాస్తాభిక్ష. మధ్యాహ్నం పూట మాత్రమే మనం ఏకభుక్తం చెయ్యాలి అనేది శాస్త్ర నియమం, శాస్త్రంలో వివరంగా చెప్పబడిన అంశం అది. సంధ్యా సమయంలో భగవంతునికి పెట్టిన ప్రసాదాన్ని ప్రసాదంగా తీసుకొని అల్పంగా మితాహారంగా తీసుకోవచ్చు.
ఆహా!
అంతేగాని స్వామివారికి పెట్టిన ప్రసాదాల్లో మళ్ళా రాత్రిపూట 9 ఐటమ్స్ చేసి మళ్ళా 9 ఒక్కొక్కటి తినాలని, మళ్ళా స్వామి దీక్షలో ఉన్నారు ఆకలితో ఉండకూడదని ఇంకొద్దిగా ఎక్కువ పెట్టి, దీనివల్ల 3 పూట్ల భుజించినప్పుడు ఏమవుతుంది, రేపు కొండ ఎక్కేటప్పుడు అది అలసటకు కారణమవుతుంది, కొండ ఎక్కలేని పరిస్థితులు ఏర్పడతాయి.
అవును.